ఖమ్మం జిల్లా కుసుమంచి మండలం పాలేరు ఎడమకాల దగ్గర ఉన్నాం. ఈ ఎడమ కాలువ గత సంవత్సరం వచ్చిన అకాల వర్షాలకి ఇక్కడ యూటీ సరిపోలేకపోవడం వల్ల తెగిపోయింది. అప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, ఇతర రైతు సంఘాలు, పార్టీలు ఆందోళన చేస్తే పెద్ద ఎత్తున తాత్కాలికంగా కట్టడ పునర్నిర్మించారు. ఆ రోజు జిల్లా అధికార యంత్రాంగం, జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కూడా తక్షణమే దీన్ని కాలువ నీళ్ళు ఆగినాక ఎస్టిమేట్ వేసి పర్మనెంట్ గా దీన్ని పరిష్కారం చూపుతామని చెప్పారు. ఎప్పుడో కాలువ నీళ్ళు ఆగిపోయి ఈ యూటీ కట్టాల్సింది. ఒక పక్క శ్రీశైలం పూర్తిగా నిండి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కూడా నీళ్లు విపరీతంగా వస్తున్నాయి. వారం రోజుల్లో ఎడవకాలకి నీళ్లు వదిలే పరిస్థితిలో ఈ యూటీ అనేది ఇప్పటివరకు ఇంకా అసంపూర్తిగా ఉంది. ఇప్పటికైనా మంత్రులందరూ మేల్కొని, అదేవిధంగా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కూడా దీని మీద జోక్యం చేసుకొని యుద్ధ ప్రాతిపదికన ఒక పది పదిహేను రోజుల్లో దీన్ని కంప్లీట్ చేసి దీన్ని లైన్లో తీసుకొచ్చి నీళ్లు నడిచేటట్టు చేస్తేనే మన ఈ సీజన్ ఆయకట్టు పంట పండిద్ది. ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్ర నుంచి మేల్కొని అధికార యంత్రాంగం కూడా దీని మీద చర్యలు తీసుకొని ఇక్కడ పర్యవేక్షించి కలెక్టర్ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని, అదేవిధంగా మంత్రులు కూడా ప్రత్యేకమైన పర్యవేక్షణ చేసి ఈ యూటీని కంప్లీట్ చేసి ఈ నీళ్లు నడిచేటట్టు చర్య తీసుకోవాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.
పాలేరు దగ్గర ఈ ఎడమకాలకు సంబంధించి ఈటి కొట్టకపోయే అకాల వర్షానికి తీవ్రంగా రైతాంగం నష్టపోయారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితి అప్పుడు పర్యటించి ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఈ తుఫానుకి కొట్టకపోయినటువంటి ఈ బ్రిడ్జి, కాలువ ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం దృష్టికి పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినా సరే ఇన్ని నెలలు గడిచినా సరే ప్రభుత్వం దీని మీద వేగవంతంగా దీని నిర్మాణం పనులు చేపట్టడంలో పూర్తిగా విఫలమైంది. మరి ఇప్పుడు జూలై కూడా ప్రారంభమైంది. ఆగస్టులో వరి నాట్లు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నెల రోజుల్లో ఈ పని పూర్తి చేసి సాగర జలాలను అందించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. కానీ ఇంతవరకు ఈ పని మధ్యలోనే ఆగిపోయింది. ఈ పని ఎప్పుడు పూర్తయిద్దో కూడా తెలియనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని తక్షణమే ప్రభుత్వం అధికారులు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక వర్గాలు కానీ దీన్ని పరిశీలించి పర్యటించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పనుల్ని వేగవంతం చేసే దానికోసం ప్రభుత్వం నుంచి బాధ్యత తీసుకొని తక్షణమే జూన్ జూలై మన జూలై ఆగస్టులో కల్లా నీళ్లు సాగర్ జలాలు మరి ఖమ్మం జిల్లాకి పాలేరు నుంచి అట్లాగే నల్ల మన నాగార్జున సాగర్ నుంచి అందించే అందించే దానికోసం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితి తరఫున ఈ రోజున తెలంగాణ రైతు సంఘం బృందం మరి ఈ యొక్క ప్రాజెక్టులు ఇక్కడ జరిగినటువంటి అన్ని విషయాల మీద పరిశీలించడం జరుగుతూ ఉంది.